హాయ్ ఫ్రెండ్స్, ఇది సైకాలజీ DSC TET DATBసహజ సామర్థ్యాల పరీక్ష. ఇది భేదాత్మక సహజ సామర్థ్య పరీక్ష, డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్ బ్యాటరీ. దీన్ని స్థాపించింది George Binet, Harold Ford, Westman Seashore. ఇందులో మొత్తం 8 పరీక్షలు ఉంటాయి. ఒకటి శాబ్దిక వివేచన, తర్వాత సంఖ్యా సామర్థ్యం, ప్రాదేశిక స్థాన సంబంధాల సామర్థ్యం, అమూర్త వివేచన సామర్థ్యం, యాంత్రిక వివేచన, గుమస్తా సామర్థ్యం, భాషా స్పెల్లింగ్ అండ్ వ్యాకరణానికి సంబంధించిన మొత్తం 8 పరీక్షలు ఇందులో ఉంటాయి ఫ్రెండ్స్. అందరూ చదువుకొని టెట్లో డిఎస్లో మంచి స్కోర్ సంపాదించగలరని మనవి చేస్తున్నాను. Let's meet again.